నేను మీ రాజన్న సహారా స్టేట్ సహారా అనగానే మన క్రికెట్ ఆడటప్పుడు టీషర్ట్ వేసుకుంటే చదువుసావా గదనుకునేరు ఎల్బినార్లా సహారా స్టేట్ అనే గ్రేటర్ కమ్యూనిటీ హాల్ ఉన్నది మరి ఇది ఈ ప్రాంతంలో ఎల్బినార్ నియోజకవర్గం మన్సురాబాద్ డివిజన్ల అడవిలా ఒకప్పుడు అడవి అంత చుట్టుపక్కల మొత్తం పంట పొలాలు చేసుకునే క్రమంలో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలా దీనికి పునఃప్రారంభం ప్రారంభం చేసిర్రు దాదాపుగా ఇప్పటి వరకు సహారా స్టేట్ల ఇల్లు కొనుక్కుంటే చాలు ఒక బ్రాండ్ లాగా ఉండేది ఉన్నస్థలపురం రాక్ టౌన్ కాలనీ బంజారాయల్ సిటను సార స్టేట్కి అంత పెద్ద పేరు ఉండే ఎందుకంటే ఇలా సినిమాలు అవి ఇవి గిట్లా చాలా నడుస్తుండే మరి గసు వంటిది ఇలా రానున్న రోజులలో సారా స్టేట్ అనే పాతగా అయిపోయింది ఇక్కడ ఎవరు పట్టించుకోవట్లేరు ఇక్కడికంటే బయటనే బాగుంది అనే క్రమంలో అందరు అంటూరు మరి ఎలక్షన్స్ గిట్టా జరుగుతున్నాయి ఎలక్షన్స్ అంటే రాజకీయ నాయకులకే కాదు ఇక్కడ ఇట్లా పోటీ వాడి నేను పని చేస్తాను నేను పని చేస్తా అని చాలామంది ఉన్నారు అదేవిధంగా మూడు సార్లు చేసిండు జానన్న మరి అలా జానన్న రానున్న రోజులల్లో మరి ఈ సహారకి ఏమేమి పని చేయబోతుండు ఎందుకు నిలబడాలనుకుంటుండు అసలు దీనికి ప్రెస్టేజ్ కోసమా లేకపోతే పనుల కోసమా ఏమైనా అభివృద్ధి ఎన్నిక అడిగి అన్నని అడిగి తెలుసుకుందాం అన్న నమస్తే అన్న నమస్కారం అన్న మీరు మూడు సార్లు నిలబడ్డారు కదా వరుసగా అంటే ఎన్నికలు జరిగినాయి అంతే ఇంకా మూడు సార్లు ఎన్నికలు జరిగినాయి గతంలో గొడవలు అయినాయి గతంలో వేరే వాళ్ళు చేసింది అప్పట్లో మా దగ్గర చాలా ఇబ్బందులు ఉన్నాయి మేము కూడా అప్పుడు ఎవరేం ఎంటర్ కాలేదు మాకు వాటర్ లేదు మెయిన్ మెయిన్గా కాలనీలో ఒక వేరే వాళ్ళు కొంతవరకు ముందుకు వచ్చేసి మెయింటైన్ చేసి ఒక ఆరు నెలలు దీన్ని నడుస్తామని చెప్పి రెండు వాళ్ళంతలో వాళ్ళే ప్రెసిడెంట్ వాళ్ళంతా వాళ్ళే జనరల్ సెక్రటరీ ప్రకటించుకొని వాళ్ళే దీన్ని అన్ని చేసిన చేసేసి ఒక ఆరు నెలల ఎవరైతే ప్రెసిడెంట్ ఉన్నారో అప్పుడున్న ప్రెసిడెంట్ గారు నా దోరు కావట్లేదు నేను ఒక యాభై లక్షలు వసూలు చేసిండు ఆయన ఎనభై పైసలు కాడికి నలభై పైసలు కంపెనీ కూడా పెట్టినటువంటి రేటు ని ఎనభై పైసలు కాడికి అని చెప్పేసి మొత్తం యాభై లక్షలు వసూలు చేసాడు యాభై లక్షలు వసూలు చేసి యాభై మూడు లక్షలు ఖర్చు చూపించి నీళ్లు లేవు కరెంటు లేదు అధాకాలం అయిపోయింది కాదు బయట నుంచి ట్యాంకర్లతో వాటర్ రావడం వల్ల బీటింగ్ లోపలికి అప్పుడు మేమంతా చూసేసి వెంకటాద్రి ఫ్యానల్ ఒకటి ఏర్పడి నేను ఆ రోజు ఇక్కడ టెంట్ వేసి కాలనీలో ఉన్నటువంటి లేడీస్ అంతా కూడా సహకరించి గొడవ చేసి ఒక దారికి తీసుకొచ్చిన కాలనీ అప్పుడు కమిషనర్ గారి దగ్గర పోయినప్పుడు కమిషనర్ గారు దీనికి ఒక పేరు పెట్టిన మెయింటెనెన్స్ వెల్ఫేర్ సొసైటీ ఎలక్షన్ లో మన అడగ కమిటీ పెట్టి కొన్నాళ్ళు ఆయన కూడా నడిపించి దాని తర్వాత ఎలక్షన్ లో పోయి ఎలక్షన్ లో గెలిచినాం గెలిచిన తర్వాత ఆ రోజు కూడా మా దగ్గర ఒక రూపాయి లేదు అయినా కూడా మేము అందరి దగ్గర మళ్ళీ వసూలు చేసుకుంటూ వచ్చి దీన్ని వల్ల సక్రమంగా చేసుకుంటూ ఇప్పటి వరకు నడుపుకుంటూ వచ్చినావు మూడు సార్లు గెలిచాను నేను మూడు సార్లు అందు కాలనివాసులు అందరూ కూడా ఆదరించి నీవు కరెక్ట్ నువ్వైతేనే మంచిగా చేస్తున్నావు నీ ఇంకా వెంకటాచరి ఫ్యానులు నీ వాళ్ళంతా కూడా చాలా జాగ్రత్తగా చేస్తున్నారు అన్న ఉద్దేశం పెట్టి నీకు నేను సహకరించిన వాళ్ళు ఇప్పటివరకు లాస్ట్ టైం నేను నిలబడలే ఇంకా లాస్ట్ టైం నిలబడి సరే సరే వేరే సార్ ఒక గెలిచినాడు మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చినాయి మళ్ళీ ఇప్పుడు ఎలక్షన్స్ రేపు రెండో తారీఖు ఎలక్షన్స్ ఉన్నాయి ఇప్పుడు దాదాపు ఈ సాహార స్టేట్ ప్రజలు నివసిస్తున్నారు దగ్గర దగ్గర ఐదు వేల మంది ప్రజలు ఉన్నారు అయితే ఇప్పుడు ఏదైతే మనకు సంబంధించిందో ఇప్పుడు నీళ్ళు ఏ కదా మరి మీరు కార్పొరేటర్ అప్రోచ్ ఎందుకు కాలేకపోయినారు ఇక్కడ మన డివిజన్ కావాలని చెప్పి నాకు తెలిసినంత వరకు వాటర్ లేదు కాకపోతే మా బార్లో ఉన్నటువంటి వాళ్ళు కొంతమంది కొద్దిగా నీళ్లు ఎక్కువ వాడటం వాటర్ పోక్కటం అది కాకుండా ఈ పది మాకు వాటర్ ప్రాబ్లం అయితే ఏం లేదు ఈ ఆరేళ్ళు దాని తర్వాత మాకు అవి ఆరేళ్ళు ఈ ఈ పది నుంచి కూడా మాకు ఏ వాటర్ ప్రాబ్లం లేదు ఏ బయట నుంచే వాటర్ వస్తుంది మాకు మా దాంట్లో లోపట్లో అప్పట్లో బోర్లు వేసేయండి పంపిణీ వాళ్ళు ఒక ఇరవై బోర్లు వేస్తే అన్ని ఫెయిల్ అయిపోయినాయి ఒక మూడు నాలుగు బోర్లు ఉన్నాయి ఆ మూడు నాలుగు బోర్లు కూడా ట్వంటీ ఫోర్ అవర్స్ వస్తాయి బయట నుంచి వాటర్ వస్తుంది అది మాత్రం సరిపోతుంది అంటే దాదాపు ఇక్కడ సినిమా షూటింగ్ జరుగుతూనే ఉంటాయి వాళ్ళంతా ఇంత అమౌంట్ ఇస్తూనే ఉంటారు ముప్పై ముప్పై వేలు ఇస్తారు అప్పట్లో నేను ఉన్నప్పుడు ముప్పై వేలే ఉండే ఇప్పుడు ముప్పై ఆరు వేలు అంతా తీసుకుంటున్నారు అయితే మీరు దాదాపుగా ఒక మూడు సార్లు చేసారు అంటే ఆరు సంవత్సరాలు ఇప్పుడు మళ్ళీ నిలబడబోతారు ఎక్కడ వేసినా గొంగడి అట్టేనే అవుతుంది సహారాల అంటే ఇప్పుడు మీరైనా కావచ్చు ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రెసిడెంట్ కావచ్చు మళ్ళీ కావచ్చు ఇక్కడ దాదాపుగా నిధులు అయితే వస్తూనే ఉన్నాయి ఎక్కడ ఏసిన గొంగళ అక్కడ ఇంకోటి ఏంటంటే కాంప్లెక్స్ చూసినట్టు అసలు దానికి పట్టి ఎదురుగా రాగానే కి ఎదురుగా కాంప్లెక్స్ అవుపిస్తుంది కానీ దాని పట్టింపు కానీ దాన్ని చూడడం కానీ ఏదో పాత బిల్డింగ్ ఉందా అంటే ఉందన్నట్టు వదిలిపెట్టారు అయితే ఇప్పుడు మన కాలనీ వచ్చేసి ఇప్పుడు నైన్టీ ఎయిట్ లో స్టార్ట్ అయింది టూ థౌసండ్ ఫోర్టీన్ లో మనకు హ్యాండ్ ఓవర్ దగ్గర దగ్గర ఇరవై సంవత్సరాలు దాటిపోయింది ఇది కలర్లు కూడా ఎవరు బయట నుంచి అవుట్ సైడ్ కలర్స్ ఎవరు బయట ఉన్నటువంటి కాలనీ వాళ్ళు ఎక్కడ చాలా కాలనీ చూసిన గేట్ వాళ్ళు ఇంటికి వేసి మొత్తం యూనిఫామ్ గా కలర్స్ చేస్తారు మన దగ్గర కలర్స్ ఏమంటే మీ పైసలు పెట్టేయమంట మన దగ్గర ఉన్నటువంటి పైసలు ఎక్కడ ఉన్నాయి మన దగ్గర మేము హ్యాండ్ చేసుకుంటు మా దగ్గర రూపాయి లేదు అట్లా అట్లా మేము దగ్గర దగ్గర ఈ ఈ కాలనీ నడిపించుకుంటూ నెలకు ఒక పన్నెండు లక్షలు మనకు వస్తుంది కాలనీలో మా దగ్గరనే చాలా తక్కువ ఉంది మెయింటెనెన్స్ రూపాయి ఇరవై పైసలు ఆ ఇరవై పైసల్లో కూడా కొంతమంది దాంట్లో ఇవ్వట్లేదు ఇవన్నీ గొడవలు కొంతమంది ఇస్తుంటూ కొంతమంది నైన్టీ పర్సెంట్ నైన్టీ నైన్ పర్సెంట్ ఇస్తున్నారు ఈ మధ్య కాలంలో అయితే మాకు పన్నెండు లక్షలు వస్తుంది ఖర్చు కూడా అంతే ఉంటుంది ఖర్చు కూడా అంతే ఉంటుంది అయితే మేబీ ఆరేళ్ళల్లో నేను డెబ్బై లక్షల పైన జమ చేసి కాలనీలో నేను దిపోయే రోజుకి ఒక చెప్పడం వాళ్ళు డెబ్బై లక్షల పైన అంటే అయితే ఆ డబ్బులు నేను మా వాళ్ళు అన్నారు అప్పట్లో రోడ్లు వేయాలి మీరు రోడ్లు వేసి దీపండిన అయినా కూడా నేను ఎమ్మెల్యే గారిని అప్రోచ్ అయినా మన కార్పొరేటర్ నరసింహారెడ్డి గారిని కూడా అప్రోచ్ అయినా వాళ్ళ సహకారం కూడా నాకు బాగా ఉంది ఎమ్మెల్యే గారిని కానీ కార్పొరేటర్ గారు కానీ కార్పొరేటర్ గారు ఎప్పుడు చూసినా అందుబాటులో ఉండేవాడు ఏ పని చెప్పినా చేసి మీటి వచ్చి అయినా కూడా వాళ్ళ సహకారంతో మనం మళ్ళీ ఈ కాలనీలో మెయిన్ ఉండే ఎక్స్కోగలుగుతాం ఏ నేను అది శాంక్షన్ అయినాయి అప్పుడే నాలుగు గంటల కింద శాంక్షన్ అయినాయి మొన్న ఈ మధ్య నేను దీపిన తర్వాత అసెంబ్లీ ఎలక్షన్స్ వచ్చినాయి కదా వాళ్ళు కూడా అసెంబ్లీ ఎలక్షన్ ముందు వేసిన అది ఎప్పటి నుంచే మెయిన్ ఉన్న లోనే శాంక్షన్ అయినాయి అయితే ఏదైతే బకాయిలు ఉన్నాయో మీరు తక్కువ అన్నారు తక్కువ రేటు ఇక్కడ మెయింటైన్ మరి ఆ బకాయిలు ఉన్నప్పుడు అప్పుడప్పుడు ఎలక్షన్లు వచ్చినప్పుడు లేకపోతే మీరు అందరూ దాన్ని అప్పుడప్పుడు అడావిడి చేస్తారు తర్వాత దాని గురించి ఎందుకు మళ్ళీ కట్టించుకుంటారు డబ్బులు రాకపోతే కాలనీ నడవద్దు నెలకు పది పన్నెండు లక్షలు రాకపోతే నడవదు అంటే మా బైలాలో ఏం రాస్తున్నారంటే మూడు నెలలు మూడు నెలలు డ్యూ ఉన్న మనం ప్రెషర్ పెట్టద్దు మూడు నెలలు ఉన్నవాళ్ళని పెట్టద్దు దాని తర్వాత పైన ఉన్న వాళ్ళని మూడు నెలలు పైన ఉంటే తీసుకున్న వాటి దగ్గరికి డబ్బులు ఉంటాయి ఇక్కడ స్విమ్మింగ్ పూల్ ఉంది కదా స్విమ్మింగ్ పూల్ స్విమ్మింగ్ పూల్ ఉన్నప్పుడు గేటర్ కమిట అందరు ఫ్రీ అని చెప్పి మళ్ళీ పైసలు వంద రూపాయలు తీసుకుంటారంట కదా అయితే గతంలో నేను ఉన్న ఆరు ఆరు సంవత్సరాలు కూడా స్విమ్మింగ్ పూల్ యాభై రూపాయలే తీసుకుంటాం మధ్య కాలంలో వంద రూపాయలు తీసుకుంటాను నేను ఉన్న నెలలు కూడా ఆరు సంవత్సరాలు కూడా యాభై రూపాయలే తీసుకున్నాను క్లబ్ కూడా నేను ఆరు వేలు కంపెనీ వాళ్ళు ఏ రేట్ అయితే పెట్టిపోయినో అదే రేట్ నేను ఫాలో అయిన ఈ మధ్య క్లబ్ కూడా పది పది వేలు చేశాను ఏదైతే క్లబ్ పక్కన స్థలం ఉందో ఆ స్థలం కోసమే మళ్ళీ జాన్ అన్న తెరపైకి వస్తుండు మళ్ళీ ప్రెసిడెంట్ కావాలనుకుంటుండు అంత ఇంత పైసలు ఇస్తే నువ్వు జాన్ నువ్వు గెలువు నేను ఎంతైనా పెట్టాను ఆ స్థలం ఎవరైతే ఉన్నారో ఆయన మిమ్మల్ని అనడం జరుగుతుంది మీరు అందుకే నిలబడతాం ఎంతవరకైనా పర్వాలేదు నేను నిలబడిన ప్రెసిడెంట్ అయితేనే దానికి న్యాయం జరుగుతాయి అన్నట్టు ఆ లీడ ఆ లీలు అనుకుంటుంటే నాకు తెలిసి నేను అడుగుతుంది నిజమేనా మాటలేనా ఈ రెండు సంవత్సరాలు వాళ్ళే ప్రెసిడెంట్ వాళ్ళ దగ్గరికి ఆ బిల్డర్ ఎవరు మాకు తెలియదు ఏదో పక్కన ఉన్న స్థలం ఆ స్థలం స్థలం సంపాదించిన రాజేత రెడ్డి మాకు పరిచయం అయింది కూడా వీళ్ళు ఏ రోజు తగల ఆ రోజే నాకు పరిచయం అప్లియర్ వీళ్ళు వాళ్ళ దగ్గరకి పోయి మాట్లాడిండు వాళ్ళే తగిలపెట్టి వాళ్ళు గీ చేసుకోమని చెప్పి పర్మిషన్ ఇచ్చింది వాళ్ళే ఇప్పుడు మన గేట్ లో నుంచి జేసిబి రావాలంటే పర్మిషన్ కావాలి ఇప్పుడు మెయిన్ గేట్ మెయిన్ గేట్ మెయిన్ గేట్ లో నుంచి ఈ ప్లేస్ లోకి వచ్చి జేసీకి వచ్చి అంత క్లీన్ చేసి అంత చేసి తగలబెడుతుంటే మన పర్మిషన్ లేకుంటే తగలబెట్టరు తగలబెట్టారు మన పర్మిషన్ తోట తగలబెట్టింది అవును ఈ రెండు సంవత్సరాలు వాళ్ళే అధికారంలో ఉండి నా మీద ఈ వేయటం అనేది వెంకటాద్రి పేనలు ఇట్లా చేసింది వెంకటాద్రి దీని వెనకాల ఉంది అనేది కరెక్ట్ కాదు జనాలు కూడా ఆలోచిస్తారు వాళ్ళు కూడా తెలుసు జాని ఏంటో తెలుసు ఆరు సంవత్సరాలు ఏం చేసిందో తెలుసు నేను చాలా నా సాయశక్తుల ప్రయత్నం చేసిన కాలనీకి ఏడు ఆరేడు గోడలు కూడా కూడిపోతే బ్లాక్ నుంచి పదవ దాకా పదవ బ్లాక్ దాకా గోడ పేద గోడ అది కట్టించిన గాంధార్లో ఒకసారి గోడ గురించి అది కట్టించిన కళ్యాణి వెనకలో రెండు మూడు గోడలు గురికి పోతే అది కట్టించిన తర్వాత ఈ మధ్య కాలంలో నేను కట్టినటువంటి నాలుగు మూడు కళ్యాణి మధ్యలో ఒక రాయితో గోడ కడితే ఆ గోడని వాళ్ళకి అవతల బిల్లర్ వాళ్ళకి ఇచ్చేసి దాని మీద ఈ రిటర్నింగ్ వాల్ అని చెప్పేసి రిటర్నింగ్ వాళ్ళు కట్టించారు గమ్మత్ ఏంటంటే ఇక్కడ రిటర్నింగ్ వాళ్ళు ఇక్కడ మా గోడ ఉంటే రిటర్నింగ్ వాళ్ళు ఇక్కడ ఉండాలి కాదు ఈ ఈ గోడ తీసుకొచ్చి వాళ్ళు ఇక్కడ కట్టించారు మా గోడ మీద కట్టించారు మా దగ్గర కాదు మా గోడ మీదనే మా గోడ వాళ్ళకి ఇచ్చేసారు నాలుగు ఫీట్ డిఫరెంట్ దాని వల్ల మాకు ఏమైతుందంటే బయట నుంచి వచ్చే వాటర్ ఏదైతే ఉందో అక్కడి నుంచి ఇళ్ళకి రాగానే మా దాంట్లో ఈ గోడలు ఇప్పుడు అదే మూడు ఫీట్ వరకు అదే జాగ్రత్త మాకు ఉంటే ఇక్కడి నుంచి సెకండ్ గేట్ దాకా మేము దాన్ని కాల్లో తీసుకు పంపించుకోవచ్చు అవ్వడానికి నీళ్ల నీళ్లు రాకుండా లేకుండా అవును ఇప్పుడు ఆ ప్రాబ్లం లేకుండా అయిపోయింది ముందర ఏడో బ్లాక్ ఎనిమిద బ్లాక్ దగ్గర వేరే వాళ్ళు ఫీల్డ్ వాళ్ళు కట్టిండ్రు వాళ్ళు వదిలి కట్టిండ్రు మాకు వాళ్ళు రిటర్ని వాళ్ళు వాళ్ళ దాంట్లో కట్టుకుంటారు మా గోడలే కట్టుకోలేదు మా గోడకు రాదు మూడు ఫీట్ వదిలి కట్టుకుంటారు మరి ఇక్కడ కూడా మూడు ఫీట్ కట్టుకున్నట్టయితే మనం డైరెక్ట్ గా నీళ్ళు అక్కడికి చెల్లిపోయి అవును మా దగ్గర మీ ఉండేది కా వాళ్ళకి ఇబ్బంది మీకు ఇబ్బంది లేకపోయినా అసలు అసలు సమస్య మీద మాట్లాడలేదు ప్రెసిడెంట్ గారు మాట్లాడలేదు వాళ్ళు మాట్లాడలేదు అంటే మీ అందరికదా ఇది అందరికి ఇప్పుడు నువ్వు ఉన్న పోయిన ప్రెసిడెంట్ ఉండాలి ఉన్న ప్రెసిడెంట్ ఉండాలి మీరు అందరు కలిస్తేనే బయట సమస్య మాట్లాడాలి అది మాట్లాడితే ఆ రోజు జరిగింది అయితే ఇంకొకటి అన్న మెయిన్ ఏంటంటే గతంలో తీసుకున్నట్టయితే ఇప్పుడు బాగా కులపిచ్చి వచ్చిందన్న ఇలా వచ్చిందంట ఆలు వీలు అనుకుంటున్నారు మరి ఈ ఒక్కటే ప్రాంతంలో అన్నదమ్ము లాగా ఉన్నది ఇది మళ్ళీ తెరపైకి ఎందుకు వచ్చినట్టు అన్న నల్గొండ జిల్లా కొత్తగూడెం గ్రామస్తుంది నాకు ఊర్లో కూడా అన్నదమ్ములాగానే చూస్తారు చిన్నప్పటి నుంచి నాకు దోస్తులు కూడా అంత బాగా నాకు ఈ మన పడేళ్ళు రెండు వాళ్ళే నా దోస్తులంతా వాళ్ళతో నా సమాసం జీవితం అంతా వాళ్ళతో అయితే ఈ కాలనీలకు వచ్చినట్టు కూడా నాతో అందరు బాగానే ఉంటారు అందరికి తెలుసు ఇంకొక విషయం ఏంటంటే వినాయక చవితి అమ్మవారు ఏ పూజ అయినా ఏ పండుగ అయినా ముందుండి చేసేది నేనే ఇక్కడ ముందుండి కులమతాలి ఇక్కడ నేను చూస్తున్నప్పటి నుంచి కూడా ఇలా చాలా మంది రానటువంటి వాళ్ళు కూడా ఇలా మాట్లాడుతున్నారు కూడా రానటువంటి వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు కానీ నేను మీరు ఎవరినైనా తెలుసుకోండి ఎక్కడైనా అడిగేది కాలనీలో ప్రతి పండుగకి ప్రతి దానికి నేను ఇల్వాలి పండుగలు చేస్తారేమంటారు అందుకనే వాళ్ళు కూడా నన్ను అలానే గౌరవిస్తారు నా మనస్తత్వం మనస్తనం అది అనుకోండి వాళ్ళు నన్ను దీవించడం అనుకోండి అనుకోండి వాళ్ళు నాకు ఎల్లప్పుడూ నాకు వాళ్ళు సహకరించారు కాబట్టి వాళ్ళకి నేను వంద సార్లు నమస్కరించి చెప్తున్నా వాళ్ళు ఇప్పటికే నన్ను నాకు సహకరిస్తారంట ముఖ్యంగా మీరు నిలవడానికి మీ కళ్ళ ముందు గాని మీ ముందు కానీ ఎటువంటి సమస్యలు ఉన్నాయి మీరు ఒకవేళ గెలిచినాక ఆ సమస్యలన్నీ మళ్ళీ ఎప్పుడు గారుస్తూనే ఉంటాయి ఎక్కడెస్ గోంగ సమస్యలు ఏ సమస్యలు ఉన్నాయో అవి ఏమేమి ఉన్నాయి ఆ సమస్యలు మళ్ళీ మీరు గెలిచిన తర్వాత దాన్ని ఒక్కొక్కటి ఒక్కొక్కటి చేసుకుంటారు మళ్ళీ రెండు సంవత్సరాల తర్వాత ఒక పది పదిహేను రోజుల వరకు చేస్తారన్న ఇప్పుడు ఆలోచన చాలా తర్వాత అక్కడ గాంధార్ నుంచి అక్కడ టెన్త్ బ్లాక్ లో అక్కడ ఏదైతే కాలు ఉందో ఓపెన్ ఓపెన్ కాల్ గతంలో కార్పొరేటర్ గారు ఎమ్మెల్యే గారు వాగ్దానం చేశారు అది క్లోజ్ చేస్తామని అదొకటి క్లోజ్ చేయించాలి నేను ఇంటర్నల్ రోడ్ లో ఒకటి వేయించాలి మెయిన్ రెండు తన తర్వాత ఈ కాలనీలో వాళ్ళ సహకారం తోటి ఈ కలర్స్ కూడా వేయించాలనేటువంటిది నాకు బాగా ఉందన్న ఒక మంచి కలర్స్ లేకపోతే మా కాల్ అంతా నిజంగా మీరు అన్నట్టు ఇంత చాలా బాధ పడిపోయి ఉంది చాలా వెనకాల చూసినట్లయితే ఏదో వీకర్ సెక్షన్ లాగా ఉంటది మీరు చూసినట్టు బ్యాక్ సైడ్ కానీ అది గాంధార్ అటువైపు కానీ అటువైపు గాని బయట నుంచి చూస్తే లాగా ఉంటది అవును నేను అదొకటి కంపల్సరీ వాళ్ళని బతినాడు భంగపడి వాళ్ళతో ఏదైనా చేసి కాళ్ళని రంగులు వేయాలని నాకు బాగా ఉందట ఆ పని నేను చేస్తాను వాళ్ళని ఏదో ఒకటి చేసి ఈ మూడు పని చేస్తారు కాదన్న ఇంతమంది సెక్యూరిటీ గార్డులు ఉన్నారు ఇంతమంది ఉన్నారు కుక్కలు బయట ఇంట్లో ఈ కుక్కలు మనుషుల కంటే కుక్కలు ఎక్కువ ఉన్నాయి చిన్న పిల్లలకి ఇబ్బంది ఆడ ఏమన్నా చివరి ఆడుకోవాలని ఇబ్బంది ఇంతమంది కుక్కల్ని కష్టపడి చేయలేకపోతున్నారు ఇంతమందికి జీతాలు ఇస్తున్నారు ఇంతమంది సిసి కెమెరా నిఘా ఉన్నది అందరు మన చదువుకున్నోలే అన్ని కుక్కలు ఉన్నాయన్న ఇబ్బంది కదన్న రేపు నీ పిల్లలు మనవరాలు కానీ వాళ్ళు కానీ ఇంతవరకు దాని పరిష్కారమే జరగాలి ఇన్ని రోజుల నుంచి ఎందుకు ఏం చేస్తున్నట్టు అన్న కుక్కలు అందరూ అన్నం పెడుతున్నారు వాళ్ళకి రొట్టెలు వేస్తున్నారు తిరుగుతూ తిరుగుతూ తర్వాత ప్రతి ఒక్కరు అన్నం పెడుతున్నారు కాబట్టి అవి ఏదో రకంగా లోపల చూసుకొని వస్తుంది దానికి కూడా ఈసారి మేము బందోబస్తు చేస్తాం కుక్కలు లేకుండా చేయాలనే ఆలోచన కూడా మాకు అయితే ప్రత్యేకంగా కుక్కలు ఎక్కడి నుంచి వస్తున్నాయి అంటే దాదాపు చుట్టూ ఉన్న నియోజకవర్గంలో ఎక్కడైతే కుక్కలు ఉన్నాయో ఆ కుక్కలు డంపింగ్ వదిలిపెట్టడం వల్ల ఇక్కడ వస్తున్నాయి గతంలో ఎమ్మెల్యే గారు చెప్పాం కార్పొరేటర్ గారు చెప్పాం లెటర్స్ ఇచ్చాం వాళ్ళు కూడా అప్పుడప్పుడు పంపిస్తారు వాళ్ళు తిరుగుతారు మళ్ళీ వాళ్ళు వెళ్ళిపోతారు అది ఈసారి మనం గట్టిగానే చేద్దాం కుక్కల కోసం నేను ఒకసారి కలర్ తీసుకొని మొత్తం పడితే మా పది మంది మీద ఎఫ్ఐఆర్ దాంట్లో నేను మా ఫస్ట్ కుక్కలు అయితే ఆ ఎఫ్ఐఆర్ అయితే ఎఫ్ఐఆర్ అయిన కొద్దిసేపటికి కుక్క తెచ్చిపోయి ఆ కుక్క కూడా రాజకీయం చేసి ఇలా ఇలా మీ వాళ్ళు ఏం చేసిండ్రు ఈ కుక్క కింద మందు పెట్టి సాగగొట్టిందని చెప్పేసి తీసుకొని పోలీస్ స్టేషన్ లో ఇస్తే మనిషిని సాగొట్టిన దానికన్నా ఎక్కువ అటు కుక్క మూడు సార్లు దాన్ని మోస్మాని చేసి జడ్జి గారు పాపం సార్ మేమంతా కాంప్లైంట్ ఎట్లా పిల్లలు కూడా పట్టుకొచ్చినా ఎవరైతే కాంప్లైంట్ ఇచ్చిండో అంటే ఆయన లేకపోతే సిఐ దగ్గర ససేమ్రాయ సార్ ఇది అన్యాయం సరే వాళ్ళు ఒప్పుకుంటున్నారు మేము ఒప్పుకుంటున్నాము ఈ కేసు ఎందుకు సార్ అంటే అప్పుడు ఆయన సరే లాస్ట్ లాస్ట్కు ఐదు గంటల దాన్ని కూర్చోబెట్టి పొద్దున్నే ఐదు దాన్ని గంటలబెట్టింది మా చేసిన కేసు లేకపోతే ఇలా కూర్చుంటుండదు కాదు ముక్కల విషయంలో పెద్ద కేసు అయిపోతుంది అయినా కూడా ఈసారి గట్టి వందఫస్తు చేయాలని అనుకుంటున్నాను అయితే ఇప్పుడు దాదాపుగా ఉన్న సమస్యలన్నీ అన్నీ తెరపైకి వచ్చేసినాయి అయితే మీరు ఉన్న ప్రెసిడెంట్ మీనా అంటే ఆయన ప్రెసిడెంట్ మంచిగా చేస్తారు ఇప్పుడు నాయన అంటే ఒకసారి తప్పుకున్నారు కదా నేను ఆయన గురించి వేరే వాళ్ళ గురించి కామెంట్ వేయదో లేదు నేను ఏం చేసినా చెప్తున్నాను నేను ఈ కాలనీకి మెయిన్ గేట్ లో గేటు ఇక్కడ ముందల రోడ్ మీద అప్పట్లో నేను ఆర్చ్ కట్టించినాం అంటే దాతలు ఇద్దరు ఆ దాతలు డబ్బులు ఇస్తే ఆ డబ్బులతో ఆర్చ్ కట్టించాను కాలనీ పైసలు మా దగ్గర లేవు నేను వాడలేదు అట్లాగే సీనియర్ సిటిజన్ ఆఫీస్ అట్లానే టెన్త్ బ్లాక్ లో అది మన కాలనీ పైసలే దాన్ని క్లీన్ చేసేసి ఫినిషింగ్ వేసిన పద్నాలుగు ఫీట్ల ఫినిషింగ్ పద్నాలుగు ఫీట్ల ఫినిషింగ్ అంటే ఆ పిల్లలు బాల్ కొడితే పక్కిట్ల పడి కార్లు అద్దాలు పడటం ఇవన్నీ జరుగుతున్నాయి కాబట్టి ఫినిషింగ్ వేసిన అది అది ఒకటి తర్వాత మాకు ట్రాక్టర్ కూడా లేకుండా ఎప్పటిలో వెంకటాద్రి గారు ఉన్నప్పుడు ఒక కొత్త ట్రాక్టర్ కూడా కొన్నాం ఇప్పుడు మాకు రెండు డాక్టర్లు ఉన్నాయి అనకా కూడా మేము కాళ్ళకి ఏదో చేయాలనే తప్పనే తప్ప మాకు ఇంకా వేరే ఉద్దేశాలు ఇది అమ్ముకోవాలి అది అమ్ముకోవాలి అది చేయాలి ఇది చేయాలి ఇప్పుడు ఆయన రెండు సంవత్సరాల నుండి మేము ఎంకడాది పేర వాళ్ళకి అండగా ఉన్నారని ధర్మం కాదు మీరు ఆలోచించాలి జనాలు కూడా అది ఎంతవరకు సమంజసమో మీరే ఆలోచించాలి ఇంకొకటి దాదాపుగా అయితే ఏదైతే సమస్యలు ఉన్నాయో ఇంతకుముందు మీరు చేసినారు ఇప్పుడు మీరు చేయగలుగుతారు అంతేనా మీరు ప్రజలకు మద్దతుగా మీ పైన ఇంకా మీ పైన ఉండాలనుకుంటే మీ సహారా ప్రజలకు మీరు ఏమైనా చెప్పాలనుకుంటే రెండు నిమిషాలు కెమెరా చూసి మాట్లాడుతున్నాను అందరికీ నమస్కారం కాలనీ వాసులు అందరికీ నమస్కారం ఆరు సంవత్సరాలు నేను ఈ కాలంలో ప్రెసిడెంట్గా పనిచేసిన తరఫున మళ్ళీ ఎలక్షన్స్ వచ్చినాయి ఉంది చూసిరు కదా సహారాల ఏమేం పని కావాలి ఎట్లా అభివృద్ధి అవుతుంది ఎట్లా ముందుకు తీసుకెళ్ళాలి ఏమేమి సమస్యలు ఉన్నాయి ఆ సమస్యలని ఎట్లా తీర్చాలి ప్రజలకు ఎట్లా అయితే బాగుంటుంది ఈ పాతగా అయిపోయింది దాని కొత్త సున్నాలు కిట్టే వేస్తా అని చెప్పి ప్రజలకు ఏం కావాలో నాకు తెలుసు అని జానన్న మాత్రం అంటుండు చూస్తున్నారు కదా ఏదేమైనా అన్న థ్యాంక్ యూ మరొకసారి మీరు గెలిచినాక మరొకసారి తప్పకుండా అవకాశం కదా మరో ఉంటా మరి అందరికీ నమస్కారం వాసులకు గతంలో నేను చేసిన పనులన్నీ మీరు చూశారు నేను ఎలా అందుబాటులో ఉంటాను ట్వంటీ ఫోర్ అవర్స్ మీరు ఎప్పుడు ఎక్కడ ఎప్పుడు పిలిచినా మీ అందుబాటులో మీ కాడికి వచ్చేవాడిని ప్రతి విషయంలో ఇన్వాల్వ్ అయ్యి మీతోటి మీతో కలిసి ఉండేవాడిని మీతో మీరు ఎప్పుడు ఏ పని చెప్పినా చేసినాము దయచేసి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే గతంలో కరోనా వచ్చినప్పుడు కూడా నేను ట్వంటీ ఫోర్ అవర్స్ గేట్ దగ్గర కూర్చోని మీకు కాలనీ కోసం పనిచేశాను నేను డైలీ కాలనీలో స్ప్రే చేశాను ఆ లిక్విడ్ మన ఫోర్త్ బ్లాక్ రమ్మ రమణ గారు ఇచ్చినటువంటి లిక్విడ్ని నేను ప్రతిరోజు మన కాలనీలో స్ప్రే చేశాను కరోనా అప్పుడు వ్యాక్సిన్స్ కోసం నేను నరసింహారెడ్డి గారు ఎమ్మెల్యే గారు ద్వారా వ్యాక్సిన్స్ కూడా మన కాలనీలో అందరికీ వచ్చేటట్టుగా మన దగ్గరే క్యాంప్ పెట్టించాము దయచేసి అర్థం చేసుకొని ఒకసారి మళ్ళీ మన వెంకటాద్రి ప్యానెల్ కప్పు శాసర్ గుర్తుకు ఓటు వేసి గెలిపించి ప్రార్థిస్తున్నాను